నెలలుగా పెండింగ్లో ఉన్న B C S C S T hostel mess ఛార్జీలు చెల్లించకుండా తిరస్కరించిన ఫైనాన్షియల్ సెక్రటరీ రామకృష్ణను వెంటనే తొలగించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో విద్యానగర్ బీసీ భవన్లో hostel విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎంపీ ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. మార్చి నెల ముప్పై ఒకటవ తేదీ ఆర్థిక సంవత్సరం ముగిసిందని, కేటాయించిన బడ్జెట్ లాప్స్ అవుతుందన్నారు. గత పది నెలల hostel మెస్ బిల్లులు, మూడు సంవత్సరాల ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడంతో విద్యార్థుల అష్టకష్టాలు పడుతున్నారన్నారు. వెంటనే బడ్జెట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బీసీ hostel మెస్ బిల్లులు చెల్లించకపోవడంతో హాస్టళ్లకు సప్లై చేసే నిత్యావసర సరుకులు వ్యాపారస్తులు ఆపివేశారని, దీంతో హాస్టళ్లు మూసివేసే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
సేన రాష్ట్ర అధ్యక్షులు. మరి ఈరోజు రాష్ట్రంలోని ఎనిమిది లక్షల మంది విద్యార్థులతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెలగాటం ఆడుతూ ఉంది. గత పది నెలలుగా మెస్ ఛార్జీలు చెల్లించకపోవడంతో మరి ఈరోజు వ్యాపారవేత్తలు ఈరోజు కోడిగుడ్లు ఆపేస్తా ఉన్నారు, అరటి పండ్లు ఆపేస్తా ఉన్నారు, నిత్యావసర వస్తువులు కూరగాయలు ఆపేస్తా ఉన్నారు, నూనె పప్పులు ఆపేస్తా ఉన్నారు. మరి ఏ విధంగా సంక్షేమ హాస్టల్లో భోజనం తింటారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి చూసుకుంటే అద్దె భవనాల సొంత అద్దె భవనాలలో మరి hostel నడుస్తూ ఉన్నాయి. వాళ్ళకి రెండు సంవత్సరాల నుంచి అద్దె చెల్లించకపోవడంతో ఓనర్లు ఖాళీ చేయమని వార్డర్లకు వేధిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఎక్కడ పో దిక్కుచోరని పరిస్థితిలో ఈరోజు hostel నడుస్తూ ఉన్నాయి. మరి ఈరోజు కరెంటు బిల్లులు కూడా దాదాపు రెండు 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 సంవత్సరాల నుంచి కరెంటు బిల్లులు చెల్లించకపోతే ఈరోజు కరెంటు కట్ చేస్తే ఎగ్జామ్స్ పీరియడ్లో ఏ విధంగా పిల్లలు చదువుకుంటారు, ఏ విధంగా వాళ్ళు పాస్ అవుతారు, ఆ ప్రభావం ఎగ్జామ్ మీద పడుతుందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఉత్తగా రాలేదు hostel. కృష్ణన్న గారు ఐదు రోజులు ఆమరణ దీక్ష చేస్తే ఈ సంక్షేమ hostel ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది.